Hello hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక స్వీట్ అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా తొందరగా చేసుకోవచ్చు. మనం స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒక పది నిమిషాల్లో అయితే మనము స్వీట్ అనేది తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అలాగే లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కదా నాకు ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తూ ఉంటుంది. అలాగే మన ఛానల్లో బ్లాగ్స్ వస్తుంటాయి, ఇంకా టైలరింగ్కి సంబంధించిన టిప్స్ అయితే చెప్తూ ఉంటాను. అలాగే డైలీ రొటీన్ వీడియోస్ పెడుతూ ఉంటాను, ఓకేనా? వీడియో అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇవి వచ్చేసి మనము బాదము అలాగే కాజు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి, ఓకేనా? ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోండి. ఇప్పుడు నేను చేసే స్వీట్ ఏంటి అనుకుంటున్నారా? bread halva అండి. డబుల్ క మీఠా అయితే చేస్తున్నాను, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి bread అయితే తీసుకున్నా చూడండి. నేను మొన్న ఆసుపత్రి దగ్గరికి వెళ్ళానని షార్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా. ఇంకా అక్కడికి వెళ్ నేనైతే ఇంకా ఒట్టి చేతులతో వెళ్ళ వెళ్తామని చెప్పేసి ఒక హాఫ్ కిలో ఆపిల్స్ అలాగే bread ప్యాకెట్ అయితే తీసుకెళ్ళానండి. ఇంకా చూర్నికి వెళ్ళిన వాళ్ళందరూ bread ప్యాకెట్లు అయితే తెచ్చారమ్మా. ఇంకా అని నా ప్యాకెట్ తను తీసుకొని, మా పిన్ని తీసుకొని వేరే ప్యాకెట్ అయితే నాకు ఇచ్చింది. ఇంకా ఈ bread ఇంకా పిల్లలైతే ఇంకా నేను halwa చేసిస్తానులే, అదే డబుల్ మీఠా చేసిస్తాను తిందురు అని చెప్తే సర్లేమ్మా అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు అయితే చేస్తున్నానండి. మీకు చూపిద్దాము కదా, ఇంకా చాలా సింపుల్గా మీరు ఇలా చేసుకుంటారని చెప్పేసి ఏడే అయితే తీస్తున్నానండి. ఇప్పుడు మనం అంచులకు వస్తుంది కదా bread, అది అంచులకు గోల్డ్ కలర్ వస్తుంది కదా, ఆ గోల్డ్ కలర్ వచ్చేది తీసేయాలండి. తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కటింగ్ చేసుకోండి, ఓకేనా? మొత్తము bread ఎన్ని ముక్కలు ఉంటాయో అన్ని ముక్కలు ఇలానే కటింగ్ చేసుకోండి చిన్న చిన్న ముక్కలుగా. ఇవన్నీ మళ్ళీ తర్వాత నేను ఏం చేస్తానో చూపిస్తానండి. మొత్తము ఇవి కూడా అలానే కటింగ్ చేసుకోండి, ఓకేనా? ఇవి వచ్చేసి నాలుగు పీసులు వచ్చేసి మా పిల్లలు అలానే వేసేయమ్మా, మాకు అలానే వేసి ఇవ్వు అంటే అలానే పెట్టేశానండి. ఇంకా ఇవి బాదము కాజుకుని కటింగ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ ముట్టించుకొని కడాయి అయితే పెట్టేయండి. పెట్టే పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇందులోకి వచ్చేసి నెయ్యి అయితే వేసుకోండి. ఫస్ట్ నెయ్యి అయితే వేయండి.
మనకు కడాయి తేమ అందుకు లేకోకుండా అయితే చూసుకోండి, లేదంటే చిటపటలాడుతూ మనం ముఖం పైన అయితే వచ్చి పడుతుందండి. ఓకేనా? ఇలా నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత ఇంకా బాదము కాజు అయితే వేసుకొని ఇవి బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూ వేయించండి. ఓకేనా? ఇలా వేయించుకున్న తర్వాత గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మొత్తం పక్కకైతే తీసేయండి. ఇంకా ఇదే నెయ్యిలో ఇంకా మనం కట్ చేసి పెట్టిన bread ముక్కలను అయితే వేయండి. ఇలా మొత్తం వేసేసి చిన్న మంట అయితే పెట్టుకోండి. చిన్న మంట పెట్టుకొని ఇవి కలుపుతూ ఇలా కలుపుతూ కాల్చండి. ఓకేనా? ఇలా తిప్పుకోండి. పాట అయితే తిప్పుకుని రెండు వైపులా గోల్డ్ కలర్ వచ్చిన వచ్చిందాక కాల్చండి. ఇలా మొత్తము గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాల్చండి. చిన్న మంట అయితే పెట్టుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Assc vlogs channel అండి. ఓకేనా? ఇలా కాల్చుకున్న తర్వాత ఈ ముక్కలను పక్కకైతే తీసుకోండి. bread ముక్కలను పక్కకైతే తీసేయండి. ఓకేనా? ఇప్పుడు మిగతా ముక్కలు కొని అలానే వేసుకొని నెయ్యి వేసుకొని వేయించుకోండి. ఓకేనా? మొత్తం ఈ ముక్కలన్నీ bread ముక్కలన్నీ ఇలానే వేయించుకోండి. ఓకేనా? మా పిల్లలు కాస్త నెయ్యి ఎక్కువ తినరండి, అందుకని చెప్పేసి ఇంకా నెయ్యి అయితే నేను వేయకోకుండా వాళ్ళకి వాళ్ళు చూడకోకుండా ఇలా పైన అయితే వేస్తున్నానండి. ఇలా కలుపుకుంటూ కాల్చండి. ఓకేనా? ఇవి చాలా తొందరగా మాడిపోతాయండి. చిన్న మంట పెట్టినా మాడిపోతాయి. ఇలా కలుపుకుంటూ కాల్చండి. ఇప్పుడు ఇవి కొని పక్కకైతే తీసేయండి. ఓకేనా?
ఇలా అయితే కాల్చుకోండి. అక్కడక్కడ చూడండి, మనం ఎంత చిన్న మంట పెట్టినా అక్కడక్కడైతే మాడి ఉన్నాయి. ఇప్పుడు ఇంకా కాస్త ఆయిల్ నెయ్యి వేసుకొని ఇంకా తర్వాత ఇవి బ్రౌన్ కలర్ ఉండేవి తీసేసా కదా పక్కకు, అవి గుని మా పిల్లలు అయితే మా వేయించుమా అవి గుని బాగుంటాయి వేసి మనమే కదా తినేది, ఎందుకు వేస్ట్ చేయాలని చెప్తే ఇంకా అవి గుని వేయించి పక్కకు అయితే తీసానండి నెయ్యిలో వేయించేసి. ఇంకా ఇప్పుడు వచ్చేసి చక్కెర అయితే పాకం పడుతున్నా చూడండి. చక్కెర వచ్చేసి ఒక గ్లాస్ వేసి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసానండి. ఇంకా ఈ మనకు సేర్వా సరిపోదని చెప్పేసి మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ చక్కెర అయితే వేస్తున్నా చూడండి. మళ్ళీ ఒక హాఫ్ గ్లాసు వాటర్ అయితే వేస్తున్నా అండి. ఇందులో ఇలాచి అయితే వేసుకోండి. ఒక నాలుగైదు ఇలాచి దంచి వేయండి, ఓకేనా. ఇలా కలుపుకుంటూ చక్కెర కరిగినాక ఇది బాగా తీగ పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉండండి. కొంచెం అలా అంటే మనకు బంక బంకగా రావాలండి, అంతవరకు పాకం అయితే పట్టండి. ఆ తర్వాత ఇంకా మా పిల్లలు వచ్చేసి కొన్ని bread ముక్కలు అంగట్లో అమ్ముతారు కదండి, ఇలా bread ముక్కలు అంగట్లలో అమ్ముతూ ఉంటారు. అలా తినాలని చెప్పేసి కొన్ని అయితే ఇలా పక్కకు తిమ్మా సేర్వాలో ముంచి పక్కకు తీ అన్నారు. ఇంకా అందుకు చెప్పేసి తలా రెండు అయితే వేసానండి, తింటారని చెప్పేసి. ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురికి తలా రెండు అయితే వేసేసాను. వేసేసి ఇంకా ఇవి బాగా షేర్వాలో అద్ది అలా అలా తిప్పుతూ పక్కకైతే తీస్తున్నానండి. పిల్లలకు నచ్చినట్టు చేసి పెడితేనే కదా వాళ్ళు ఇష్టంగా తినేది. వాళ్ళు అడిగినట్టు చేస్తూ ఉంటే వాళ్ళకు సంతోషంగా ఉంటారండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఇంకా మిగతా bread ముక్కలన్నీ వేసేస్తున్నానండి. ఇలా మొత్తం bread ముక్కలు మొత్తం అయితే వేసేయండి, ఓకేనా.
చూడండి, డబుల్ క మీఠా అయితే రెడీ అయిపోయిందండి. bread halwa అంటారు, డబుల్ క మీఠా అంటారు. ఇంకా ఇవి వచ్చేసి ఫైనల్గా ఇవి ఏంచి పెట్టినాం కదా, బాదము కాజు వచ్చేసి ఇవి ఇలా పైన వేసుకోండి, ఓకేనా. టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.